జై శ్రీకృష్ణ. Krishna Charithamu Madhurasudhabharithamu, Krishna Charithamu Madhurasudhabharithamu. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదపద్మములకు అత్యంత భక్తిపారవస్యంతో నమస్కరిస్తూ దామోదరాష్టకంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో ఆ బాలగోపాల్ని స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రాజమానం యశోదాభియోలూఖలార్ధావమానం యశోదాభియోలూఖలార్ధావమానం పరామృష్టమత్యంతతో దృత్య గోప్యా. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, శాశ్వతుడు, జ్ఞానస్వరూపుడు, పరమానంద స్వరూపుడు, సొరచేప ఆకృతిలో ఊగుతున్న కర్ణకుండలాలు ధరించినవాడు, గోకులంలో అతి సౌందర్యంతో ప్రకాశించేవాడు, తల్లి యశోదాదేవి చిలుకుతున్న వెన్నకుండను పగలగొట్టి ఉట్టికి కట్టిన వెన్నకుండలో నుండి వెన్నను దొంగిలించి భయపడేవాడు, చక్కరోలు నుండి దుమికి పరిగెత్తువాడు, యశోదాదేవికి పట్టుబడినవాడు అయిన ఆ దామోదరుడికి నా వినయపూర్వకమైన ప్రణామములు అని అర్థం. యశోదయా దామ్నా ఉదరే బద్ధ ఇది దామోదరః. సంస్కృతంలో దామం అంటే తాడు అని అర్థం. యశోదచే తాడుతో కట్టబడినవాడు దామోదరుడు అని అర్థం. అసలు దామం అంటే తూడు, అంటే తామర తూడు. తామర తూడు ఉదరమునందు కలవాడు ఎవరు? ఆ కమలనాభుడు, అంటే ఆ శ్రీ మహావిష్ణువే. ఎంత వ్యాఖ్యానం ఉంది దామోదరుడు అంటే. ఈ వివరణలు చాలు శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు ఒకరేననడానికి. మన శరీరము వ్రజభూమి, అంటే నందవ్రజం. ఈ వ్రజభూమిలో గోవులున్నాయి, గోపాలకులు ఉన్నారు, గోపికలు ఉన్నారు, గోవిందుడు ఉన్నాడు. కానీ ఒక్క గోవిందుని తప్పించి మిగతావన్నీ మనం గుర్తుపడతాం. సరే, పోయిన వారం మనం కృష్ణుడు తన తల్లి యశోదమ్మ పెరుగు చిలుకుతుంటే కవ్వం పట్టుకుని తల్లిని అల్లరి పట్టించడం చూశాం కదా. మరి ఈరోజు అంశం ఏమిటంటే, ఆ కుంటకృష్ణుణ్ణి యశోదమ్మ బెదిరించి ఒక తాడుతో ఒక రోలు కట్టేయడం మొదలైన విశేషాలు చూద్దాం.
ఆ చిన్ని కృష్ణుడి ఆగడాలు చూసిన యశోదమ్మ బాలుడిని దండించాలని చేతిలో బెత్తం పట్టుకుని కోపంతో ఆగక్కడ అని అరుస్తూ కృష్ణుడు వెంటబడింది. కృష్ణుడు గబాలున రోలు మీంచి దూకి వేగంగా పరుగు లంఘించుకున్నాడు. కృష్ణబాలుడు వాకిట్లో స్తంభాలు అడ్డంగా ఉంటే వాటి చాటున అటూ ఇటు దొరకకుండా పరిగెడుతున్నాడు. కృష్ణుడిని ఎలాగైనా పట్టుకోవాలనే పట్టుదలతో యశోదమ్మ తరుముతూ తరుముతూ ఉంటే కృష్ణుడు ఈ ఒక్కసారికి క్షమించవే, ఇంకెప్పుడూ దొంగతనం చేయనే అంటూ మునుముందే ఏడ్చేస్తున్నాడు. కాటుకని చెరిపేసుకుంటూ కళ్ళు నులుముకుంటున్నాడు. ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అమ్మ ఎటువైపు నుంచి వస్తుందో అని బెదురుతూ మాటిమాటికి ఒక క్రీగంట చూస్తున్నాడు. మళ్ళీ పారిపోవడానికి అటూ ఇటు చూస్తున్నాడు. వెంటబడి వెంటబడి చివరికి యశోదమ్మకి కన్నయ్య దొరికాడు కదా. చివరికి ఎలాగైతేనే వెంటబడి తరుముతున్న యశోదమ్మ అమ్మయ్య ఈ చిన్ని వెన్న దొంగ చిక్కాడు అంటూ కన్నయ్య చెయ్యి పట్టుకుంది. కానీ ఆమెకు కొట్టడానికి చేతులు రావాయే. యశోదమ్మ పూబోడి కదా, శరీరము స్వభావము కూడా పువ్వు వలె సుతిమెత్తనైనది ఆ సుందరాంగిది. కొడుకుని కొట్టడానికి మనసు రావట్లేదు. అతని మీద జాలిపడి కొట్టకుండా పోనీలే తాడుతో కట్టివేద్దాం అనుకుంది. అనుకుని యశోదాదేవి కృష్ణుడితో ఇలా అంటున్నది. వీరెవ్వరూ శ్రీకృష్ణులు గారా? ఎన్నడూనూ వెన్నగానరట కదా, చోరత్వం మించుకయును నేరరట, దరిద్రనిట్టి నేతులు గలరే. ఓహో, ఎవరండి వీరు? శ్రీకృష్ణుల వారైనా? అసలు వెన్నంటే ఎప్పుడూ చూడనే లేదుట కదా, దొంగతనమంటే ఏమిటో పాపం తెలియదుట కదా, ఈ లోకంలో ఇంతటి బుద్ధిమంతులు లేనే లేరట. పట్టుబడ్డ వెన్న దొంగను కొట్టడానికి చేతులు రాని తల్లి యశోదాదేవి కొడుకును ఇలా దెప్పుతోంది. అసలు నిన్ను పట్టుకుందామంటే ఎవరికీ చిక్కవని అనుకుంటున్నావా నువ్వు? పట్టుకోవాలని నేను పట్టుబడితే నువ్వు దొరకడం అంత పెద్ద కష్టమేం కాదు తెలుసా? నువ్వు చిక్కవు అని అందరూ అంటారు. నిన్ను పట్టుకోవడం నాకు తప్ప ఇంకెవరికీ సాధ్యం కాదు నాయనా. కన్నా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటావు, ఒకచోట కుదురుగా బుద్ధిగా ఉండవు కదా. నీకు పద్ధతి ప్రకారం ఉండడం అంటూ లేనే లేదు. ఒక్క క్షణం ఏమరపాటుగా ఉంటే చాలు ఎన్ని వేషాలైనా వేస్తావు, ఎక్కడికైనా పారిపోతావు కదా. ఇక్కడ అసలు తత్వం ఆ మహాతల్లి యశోదమ్మ నోట అంతరార్థంగా ఇలా బయటపడుతుంది. ఇలా యశోదాదేవి తన కొడుకు కృష్ణుని దెబ్బలాడుతుంటే తత్వమే కనబడుతోందిట. భగవంతుడవు, సర్వాంతర్యామివి, ఎక్కడైనా తిరుగుతావు, గుణాతీతుడవు, నీవు బుద్ధి కలిగి కూర్చోవడం ఏమిటి? సర్వోన్నతుడవు, నియమాలు ఎవరు పెట్టగలరు? ఈ ఎరుక మరచి ఒక్క క్షణం ఏమరపాటు చెందితే చాలు, మిత్రులు శత్రువులు తేడా లేకుండా అనేకంగా కనిపిస్తావు కదరా కన్నయ్య.
తోయంబులివియని తొలకగా చొచ్చెదు, తలచెదు కట్టెన ధరల నెత్త, మంటితో నాటలు మానవు, కోరాడదు ఉన్నత స్తంభంబు లోపబోయేదు, అన్యులన్ అల్పంబులడుగంగా బారెదు, రాచవేటల జాల రవ్వదెచ్చెదు, అలయవు నీళ్లకు నడ్డంబు కట్టెదు, ముసలివై హలివృత్తి మొనయజూచెదు, అంబరంబు మొలకు నడుగవు తిరిగెదవు, ఇంకన్ కల్గిచేత లేలపుత్ర నిన్ను వంపన్ వ్రాల్చన్ నేనేరన్ననియో నీవిట్టి క్రిందు మీదున్ ఎరుగుకున్ కిన్. ఈ పద్యంలో కవి దశావతారాలని వర్ణిస్తాడు చూడండి. ఒరే కన్నయ్య, నువ్వు అదురు బెదురు లేకుండా నీళ్లలో చొరబడిపోతావు. అంటే మత్స్యావతారంలో నీళ్లలో తిరిగావు కదా. ఎంత బరువైన బండరాయినైనా ఎత్తేయాలని చూస్తావు. కూర్మావతారంలో మందర పర్వతాన్ని ఎత్తావు కదా. పరాయి వాళ్ల దగ్గర అల్పమైన వాటి కోసం చెయ్యి చేస్తావు. వామనావతారంలో బలిచక్రవర్తి వద్ద చెయ్యి చాచావు కదా. నీకు రాజసం ఎక్కువ, ఎన్నో జగడాలు తెస్తావు. అంటే పరశురామావతారంలో రాజలోకాన్ని సంహరించావు కదా. నీళ్ల ప్రవాహానికి అడ్డుకట్టలు వేయాలని చూశావు. రామావతారంలో సముద్రానికి సేతువు కట్టావు కదా. నాగలి పట్టుకుని భూమి దున్నేవాడిలా నటిస్తున్నావు. అంటే బలరామావతారంలో ముసలం పట్టావు కదా. మొలకు గుడ్డ లేకుండా దిగంబరంగా తిరిగావు. బుద్ధావతారంలో సన్యాసిగా ప్రకాశించావు కదా. ఇవి చాలా ఉన్నట్లు ఇంకా దుడుకు చేష్టలు ఎందుకు కన్నా నీకు? ఇక ముందు కల్కి అవతారం ఎత్తి దుష్టులను శిక్షించడానికి ఏమేం చేస్తావో అని అనుకుంటుంది. నిన్ను నేను భయభక్తులతో సరిదిద్దలేను అనేగా ఇలా కింద మీద పడుతున్నావు. ఇలా ఎత్తిప్పుడు మాటలతో తల్లి యశోదాదేవి కొంటి కొడుకును దెప్పుతూ దశావతార రహస్యాలు ఎత్తుకుంటూ దొంగ కృష్ణుని ఎత్తి పొడిచి అతన్ని ఒక రోలుకు కట్టేసింది. చమత్కారమైన అలంకారం, నిందాస్తుతి ఇది. ఓ పక్కన నిందిస్తూ స్తుతిస్తున్నది ఆ యశోదాదేవి. ఆ దుడుకు పిల్లాడు వెన్న దొంగిలించటమే ఒక క్రీడ గలవాడు. సంతోషాలు పంచుతూ గలగలా మాట్లాడువాడు. తల్లి తన్ను కట్టేసినందుకు ఆశ్చర్యపోతున్నట్లు కనబడుతున్న గొల్లపిల్లాడు ఆ శ్రీకృష్ణుడు. రుదంతం ముహుర్నేత్రయుగ్మం రుజంతం కరాంభోజయుగ్మేన సాతంకనేత్రం ముహుశ్వాసకం పత్రిరేఖాంకకంఠ స్థితగ్రైవ దామోదరం భక్తిబద్ధం. తన తల్లి చేతిలోని కర్రను చూసి అతను ఏడుస్తూ తన రెండు కళ్లను కమలముల వంటి హస్తాలతో మళ్లీ మళ్లీ నులుముకుంటున్నాడు. అతని కళ్ళు భయంతో నిండిపోయాయి. మూడు గీతలున్న శంఖం వంటి అతని మెడలో ముత్యాల హారం ఏడుపు వల్ల ఇంకా వేగంగా ఊపిరి పీల్చుకోవడం వల్ల అది అటు ఇటు ఊగుతున్నది. అతని ఉదరమనుకున్న తాడు చేత కాకుండా తన తల్లి స్వచ్ఛమైన ప్రేమ చేత కట్టబడి ఉన్నాడు.
నిజానికి ఆ బాలగోపాలుడు భక్తులకు సులభంగా వశమయ్యేవాడు. అందుకే తన రోటికి కట్టబడిపోయాడు. దానికి అతడు ఏమాత్రం బిక్కమొహం వేయలేదు. పైగా కొయ్యకు కట్టబడి ఉన్న గున్న ఏనుగులాగా హుందాగా వెలిగిపోతున్నాడు. విష్ణుమూర్తికి లోపల వెలుపల, మొదలు చివర మధ్య అనేవి ఏమి ఉండవు కదా. సర్వం అతడే. అటువంటి ఆయన్ను కట్టేయాలంటే శరణాగతి చెందిన యశోదమ్మకు మాత్రమే సాధ్యపడింది. లేకపోతే సాధ్యమునా? యశోదావి చిన్ని కృష్ణుని అందరిలాంటి బాలుడే అనుకుంది కాబట్టే అతన్ని కట్టగలింది. అలా కాకపోతే అనేకమైన బ్రహ్మాండాలు కడుపులో కలిగిన ఆ బాలుని ఆ తల్లి కట్టేయగలదా చెప్పండి? చిక్కడు సిరి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చితాబ్జంబులన్ చిక్కడు శృతి లతికావళిన్ చిక్కినతడు లీలన్ తల్లి చేతన్ రోలన్. ఆ లీలా గోపాలకృష్ణుడు సామాన్యమైన వాడా కాదు. లక్ష్మీదేవి కౌగిటలోనూ చిక్కలేదు, సనకసనందాది మహర్షుల చిత్తాలకు చిక్కలేదు, ఉపనిషత్తులకు చిక్కలేదు. ఆహా, అంతటి వాడు లీలగా అవలీలగా తల్లి చేతికి చిక్కి రోటికి కట్టివేయబడ్డాడు. భక్త పరాధీనుడు కనుక తల్లి అనే మిషచే తనకు అంతరంగ భక్తురాలు గనక యశోదాదేవి చేతికి చిక్కాడు. ఇలా తన ముద్దుల కొడుకును కట్టడానికి ఒక త్రాడు తెచ్చి నడుం చుట్టూ చుట్టబోయింది. అది 2 అంగుళాలు తక్కువైంది. మరో త్రాడు జత చేసినా అదే 2 అంగుళాలు తక్కువైంది. మరొక త్రాడు మూడేసినా అంతే తక్కువైంది. ఇలా తజ్జనని లోగిటంగల రజ్జు పరంపరల గ్రమ్మన్ సుతు కట్టన్ బొజ్జ తిరిగి రాదయ్యే జగజ్జాలములున్న బొజ్జ కట్టన్ వశమే. ఆ తల్లి ఇంకా ఇంట్లో ఉన్న తాళ్లన్నీ వరుసగా కలిపినా అంతే వెలితి ఏర్పడుతున్నదట. ముజ్జగములు దాగి ఉన్న ఆ చిరుబొజ్జను కట్టడం ఎవరితరం చెప్పండి? అప్పుడు ఆ వింతను పిల్లాడిని చూసి యశోదాదేవి గోపికలు నివ్వెరబోతున్నారు. పాపం శ్రమపడుతున్న యశోదాదేవి శరీరమంతా చెమటలు పట్టాయి. అలా కట్టడానికి శక్యం కాని తనను కట్టాలనే పట్టుదలతో తల్లి పడుతున్న తంటాలు చూసి నల్లనయ్య జాలిపడి భగవంతుడు భవబంధాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదించేవాడు అయిన శ్రీకృష్ణ భగవానుడు కన్నతల్లి కష్టం చూడలేక అలా త్రాడుకి కట్టబడిపోయాడు. అతను ఆప్తులైన వారికి ఆత్మబంధువు కదా. అందుకే ఆయనతో ప్రేమిత్రుడై మెలిగే శంకరుడు గాని, ఆయన వక్షస్థలాన్ని ఆశ్రయించుకుని ఉండే లక్ష్మీదేవి గాని, ఆయన కొడుకును అని ఉప్పొంగిపోయే బ్రహ్మదేవుడు గాని శ్రీకృష్ణుని వలన యశోద వలన పొందిన అనుగ్రహాన్ని పొందలేకపోయారు. భక్తులకు పట్టుబడినట్లు భగవంతుడు జ్ఞానులకు కానీ, మునులకు కానీ, దాతలకు కానీ, యోగీశ్వరులకు కానీ పట్టుబడడు కదా. వరం దేవ మోక్షం నమోక్ష వదిం వా నచాన్యం వృణేహం వరేషాదపీహ ఇదం తే వపుర్నాథ గోపాలబాలం సదా మే మనస్యా విరాస్తాం కిమన్యై. ఓ దేవా, నువ్వు అన్ని వరములు గ్రహించగలిగిన వాడైనప్పటికీ నేను అవ్యక్త విముక్తి కోసం లేదా వైకుంఠంలో శాశ్వత జీవితానికి సంబంధించిన అత్యున్నతమైన విముక్తి కోసం లేదా నవవిధ భక్తి మార్గం ద్వారా మరే ఇతర వరం కోసం నిన్ను ప్రార్థించను. ఓ ప్రభు, బృందావనంలోని బాలగోపాలనిగా నీ రూపం ఎప్పటికైనా నా హృదయంలో ప్రత్యక్షమవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇది తప్ప ఇతర ఏ వరం వల్ల నాకు కలిగే ప్రయోజనం ఏమీ లేదు. మరి ఆ బాలకృష్ణుని సౌందర్యం అంత మధురం అని కవి శ్లోకంలో వేడుకుంటున్నాడు. మరి ఆ బాలకృష్ణుని సౌందర్యం అత్యంత మధురం, ముగ్ధ మనోహరం, కళ్ళు తిప్పుకోలేనటువంటిది. ఆహా! ఈ విధంగా ఆ శ్రీకృష్ణుని లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్తవత్సలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణములు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ను స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా? అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.